నాగ చైతన్య సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నిన్న అంటే ఆగస్టు ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వాళ్ళిద్దరూ కుటుంబ సభ్యుల సమక్షంలో చక్కగా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే విడిపోయిన తర్వాత సమంత ఒంటరిగానే ఉండిపోయింది, కానీ నాగ చైతన్య మాత్రం ఇంకొక రిలేషన్షిప్లో తను అడుగు పెట్టాడు. అయితే వీళ్ళిద్దరూ దాదాపుగా రెండున్నర సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు. ఇక ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే సమంత నాగ చైతన్య పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ బిడ్డలాగా పెంచుకున్న ఒక ఒక వ్యక్తి, అంటే ఒక మనిషి అని చెప్పలేను కానీ ఒక కుక్క పిల్ల ఉందన్నమాట. దాని పేరే హష్ హష్ అక్కినేని అని చెప్పేసి ఎన్నో సందర్భాలలో సమంత నాగ చైతన్యలకు సంబంధించిన ఫోటోలను కూడా తను షేర్ చేసింది. అయితే తన జీవితంలో హష్ ఒక చిన్న బిడ్డ లాంటి ఒక కుక్క పిల్లని పెట్ అని చెప్పేసి తను ఎన్నో సందర్భాల్లో చెప్పింది. అయితే వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత సమంత తనని అంటే ఆ చిన్న కుక్క పిల్లని తనతో పాటు తీసుకువెళ్ళిపోయింది. అలా తీసుకువెళ్ళిపోయినప్పుడు ఆ కుక్క పిల్ల నాగ చైతన్య విషయంలో ఎన్నో సందర్భాల్లో బెంగ పెట్టుకుంది. అప్పుడు నాగ చైతన్య సమంత మ్యూచువల్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అదేంటంటే కొన్ని రోజులు నా దగ్గర, కొన్ని రోజులు నీ దగ్గర ఉండాలని చెప్పేసి. అందుకనే నాగ చైతన్య చాలా సందర్భాలలో నాకు నా జీవితంలో ఎన్నో సందర్భాలలో ప్రేమను పంచిన గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. దానిలో మొదటిది మా అమ్మ, రెండవది మా నాన్న, మూడోది హష్. తిన నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడు అని చెప్పేసి హష్ అక్కినేని అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా చేశాడు. అయితే ఇప్పుడు నాగ చైతన్య సమంతలు ఇద్దరు కూడా శాశ్వతంగా విడిపోతున్నారు. అయితే శోభితతో తన ఎంగేజ్మెంట్ అయింది కదా, అయినప్పటికీ కూడా ఆ హష్ విషయంలో హష్ విషయంలో నాగ చైతన్య సమంతల మధ్య ఒప్పందం అలాగే ఉంది. కొన్ని రోజుల పాటు హష్ తన దగ్గర, కొన్ని రోజుల పాటు హష్ సమంత దగ్గర ఉండాలని నిశ్చయించుకున్నాడు. అంతేకాకుండా సమంతకు కొన్ని రోజులుగా హెల్త్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, తను అమెరికా లేకపోతే వేరే చోట్లకి వెళ్తూ ఉండడంతో హష్కి సరిగ్గా ఆలన పాలన చూసే అవకాశం లేకపోవడంతో ఎక్కువ రోజులు చేయి దగ్గరే ఉంటుంది ఆ కుక్కపిల్ల. అయితే ఇక ఇప్పుడు చేయితో పాటుగా సమంత కూడా ఆ బాధ్యతలు తీసుకుంటుంది. అంటే నిజం చెప్పాలి అంటే పిల్లలు పుట్టాక తల్లిదండ్రులు విడిపోతే ఏ రకంగా అయితే ఆ పిల్లల్ని వాళ్ళు ఇద్దరు కూడా సమన్యాయం చేస్తారో అదే విధంగా వీళ్ళు ఒప్పందం కుదుర్చుకోవాలని అనుకుంటున్నారు.